హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, షిరిడి సాయిబాబా ఆశీస్సులు ఎప్పుడు కూడా ఉండాలని, ఎప్పుడు క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నాండి. ఫ్రెండ్స్, ఇక ఈ వీడియోలో బాబాగారు ఏం సందేశం చెప్పబోతున్నారో చూద్దామండి. మీకు ఎటువంటి కష్టం ఉన్నా, బాధలున్నా సరే బాబాగారికి చెప్పుకోండి, మీ కష్టాలు బాధలన్నీ కూడా తీరిపోతాయి. ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఈ రెండు నెంబర్లలో ఒక నెంబర్ తాకమ్మా, నువ్వు వినాలి అనుకున్న శుభవార్త రేపటి కల్లా వింటావు అనేది మన బాబాగారు మనందరి కోసం చాలా చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన saibabapilupu channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళదాము. మొదటి నెంబర్ తాకిన వాళ్ళ గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారండి. తల్లి, నీ జీవితంలో జరిగే అన్నిటికీ కూడా నువ్వే కారణమని అన్నీ నువ్వు తిట్టుకుంటూ ఉంటున్నావు. అంతా నా తలరాత, అంతా నా విధిరాత, నేను పుట్టిన సమయం బాగాలేదని నిన్ను నువ్వు దూషించుకుంటూ తక్కువ చేసుకుంటూ బాధపడుతూ ఉంటున్నావమ్మా. నీది చాలా మంచి మనసమ్మా. ఇతరుల గురించి నేరం వినకుండా నీ మీద నేరం వేసుకుంటున్నావు. వెలిగే కొవ్వొత్తి కరుగుతుంది, దానికి కారణం నేనే అని అనుకుంటే వెలుగు ఎలా వస్తుంది చెప్పు. అలాగే జీవితంలో కోపం, ద్రోహం, పోగొట్టుకోవడం ఇవన్నీ ఉంటాయి తల్లి. అలా ఉంటేనే జీవితం దాటగలవు. జరిగే వాటి అన్నిటికీ కూడా కారణం నువ్వు కాదు తల్లి. తెలిసి ఎవరికి చిన్న అపకారం కూడా చేయవు, చిన్న పాపం కూడా చేయవు. అలాంటప్పుడు నిన్ను నువ్వు తప్పు పట్టుకోవడం ఎంతవరకు న్యాయం తల్లి? ప్రతిరోజు కూడా కష్టాలతోటి నువ్వు కొవ్వొత్తిలా కరిగిపోతున్నావు కదమ్మా. కానీ నువ్వు నిప్పు కాదమ్మా, దీపం వెలుగు లాంటి దానివి. నువ్వు 10 మందికి వెలుగునిచ్చే దీపం లాంటి దానివి తల్లి. నువ్వు జీవితంలో ఆకాశంలో ఉండే నక్షత్రంలాగా ప్రకాశిస్తావు. నువ్వు ఈ భూమి మీద పడ్డ సమయం మంచిదే తల్లి. ఈ కష్టాలకు కారణం నువ్వు కాదమ్మా. మరెందుకు బాబా ఇన్ని కష్టాలు పడుతున్నాను అని నువ్వు అనుకుంటే నీ కాలఘట్టంలో నీ కష్టాలన్నీ కరిగిపోతున్నాయని నువ్వు అర్థం చేసుకో తల్లి. అన్నిటికీ కూడా ఒక కారణం ఉంటుంది. కారణం లేకుండా ఏది జరగదు తల్లి. ఏది కూడా తప్పుగా జరగదు. ఎందుకంటే నువ్వు నా భద్రతలో ఉంటావు కాబట్టి జరిగేవన్నీ నీ మంచి కోసమేనమ్మా. కాబట్టి ఏది జరిగినా సరే నీ లక్ష్యం నుండి దారి మళ్ళవద్దు. నా ఈ మాటలు ఎప్పుడు నువ్వు గుర్తుంచుకోవాలి. ఎలాంటి సందర్భంలోనైనా దీనిని దాటగలను, తట్టుకోగలను సామర్థ్యం నాకు ఉంది, నాకు నా బాబా తోడు ఉన్నాడు అని అనుకో తల్లి.
జరిగేది ఏదైనా సరే అది నీ మంచి కోసమే అని చెప్పి అర్థం చేసుకో తల్లి. కొన్ని రోజులు ఓపిక పట్టమ్మా. ఓర్చుకుంటేనే కదా జీవితాన్ని దాటగలవు. తట్టుకోలేని మనిషి జీవితంలో గెలవలేరు. కావున ఓపికగా అన్నిటినీ తట్టుకుని ఓర్చుకోవాలి. ఇప్పటి వరకు ఓపిక పట్టి అన్నీ ఓర్చుకున్నావు. ఇక మీదట అస్సలు కంగారు పడవద్దమ్మా. ఇదే ఓర్పుతో ఉండమ్మా. అంతా మంచే జరుగుతుంది తల్లి. నిన్ను వెతుక్కుంటూ నువ్వు కోరింది నీ వద్దకు వస్తుంది. కొద్దిగా సమయం మాత్రమే పడుతుంది. దానికి నమ్మకం, ఓర్పు ఎంతో అవసరం తల్లి. నమ్మకం, ఓర్పు నువ్వు కోరింది నీ దగ్గరికి వచ్చేలా చేస్తుందమ్మా. నీ ఆలోచనలన్నిటికీ కూడా వ్యతిరేకంగా జరుగుతుంది అని అనుకోవద్దు తల్లి. అంతా మంచిగా జరుగుతుంది. ఏదైనా సరే ఆలోచించి నిదానంగా అడుగు వేయమ్మా. అనవసరంగా బాధపడవద్దు. నిశ్చయంగా గెలుపు నీకు దక్కుతుందమ్మా. నీ జీవితంలో జరిగేది నీ పాపపుణ్యాల వల్లే జరుగుతుంది అని చెప్పాను కదా. చిన్న ఆటుపోటులను సాయి తండ్రి నీకు తోడుగా ఉన్నాడని చెప్పి ఎదుర్కో తల్లి. విజయం నీకు ఇస్తాను. నీ కర్మల నుండి నిన్ను విడుదల చేస్తాను. నువ్వు ఇతరులకి సహాయం చెయ్యి. నీ దగ్గర సహాయం కోసం వచ్చిన వారికి అలక్ష్యం చేయకు తల్లి. నువ్వు ఎంత సహాయం చేయగలవో అంతే సహాయం చేయ తల్లి. ఆ ధర్మమే నిన్ను కృష్ణ సమయాలలో కాపాడుతుంది తల్లి. జీవితంలో బాగా సంతోషం, సుఖం, కష్టం ఇవన్నీ కూడా ఎవరికైనా మారి మారి వస్తాయి. నీ మంచి మనసే నీకు శ్రీరామ రక్ష అవుతుందమ్మా. ఇతరులు ఆనందంగా ఉన్నారని నువ్వు మాత్రమే కష్టాల్లో దుఃఖాల్లో కూరుకుపోయి ఉన్నావని, సమస్యలను ఎదుర్కొంటున్నానని నువ్వు అనుకోవద్దు తల్లి. ఏమాత్రం కాదు. వారి వారి జీవితాలలోకి వెళ్ళి చూస్తేనే వారు ఎలాంటి కష్టాలు ఎదుర్కొంటున్నారో తెలుస్తుంది. ప్రతినిత్యం కూడా సంతోషంలోనే ఉంటే మనుషులు ఎక్కడా కూడా ఉండరు. కష్టం సంతోషం సమానంగా ఉంటాయి. అలాగే నీ జీవితంలో కూడా కష్టం, నష్టం, ఆనందం, సంతోషం ఉన్నాయని, కొంచెం వ్యతిరేక కాలంలో ఉన్నాను అని గుర్తిస్తే చాలు. ఏది కూడా నిరంతరం కాదు కదమ్మా. ఇప్పుడు కష్టపడే నీకు సంతోషం రాకుండా ఉంటుందా చెప్పు ఒకసారి. తప్పకుండా నీ జీవితంలోకి సంతోషాలు వస్తాయి. మనసు నిండుగా కోరే నీ కోరికలు నెరవేరుతాయి. మనసారా నువ్వు నన్ను కోరావు అంటే నువ్వు కోరింది ఏదో ఒక రూపంలో నీకు అందుతాయి తల్లి. నా ఈ మాటలు ఇప్పుడు నువ్వు వింటున్నావు అంటే నా అనుగ్రహం నీకు అదృష్టం ఉన్నాయనే కదా తల్లి. నీ కళ్ళల్లో కన్నీరు వచ్చేలాగా నీ మనసు బరువెక్కిపోయి ఉన్నది. ఎప్పుడైతే నా మాటలు నిన్ను చేరుతాయో అప్పుడు నేను నీకు పక్కనే ఉన్నాను అని గుర్తుపెట్టుకో అమ్మా. ఈ సాయి బిడ్డల గుండెల్లో ఉన్న భారాన్ని తెంచడానికి నేను ఎప్పుడు ఎల్లవేళలా మిమ్మల్ని రక్షించుకుంటూ పక్కనే ఉంటూ కాపాడుకుంటూ ఉంటానమ్మా. నా మాటలు నీకు ఎప్పుడైతే నా అర్ధాలని నీకు అనిపిస్తాయో అప్పుడు నా ఈ భుజాన్ని నీకు ఆసరాగా ఇస్తాను. తలవార్చే సేవ తీర్చుకోతా బిడ్డ. కాబట్టి మళ్ళీ చెబుతున్నాను, జరిగే వాటిని నువ్వు కారణం కాకూడదు. అన్నిటికీ కూడా కారణం నీ సాయి తండ్రేనమ్మా. నేను ఏం చేసినా సరే నీ మంచి కోసమే చేస్తానమ్మా. కాబట్టి నా బాబా తండ్రి నాతో ఉన్నాడు, నాకు నా బాబా నాకు అంతా మంచి చేస్తాడు అనే నమ్మకంతో ధైర్యంతో ఉండు. మిగతాదంతా కూడా నేను చూసుకుంటాను. నువ్వు జరిగేదంతా కూడా చూడటమే తల్లి, జరిపించేది నా బాధ్యత. నువ్వు వేడుక మాత్రం చూడు బిడ్డ. నీకు నా మీద నమ్మకం ఎంత ఎక్కువగా ఉంటుందో నీ కష్టాలు అంత త్వరగా నీ నుండి దూరం అవుతాయి తల్లి. నీ బాబా తండ్రి నీకు తోడుగా ఉండగా భయం ఎందుకమ్మా? ఆనందంగా సంతోషంగా ఉండు తల్లి. అయితే మన బాబా గారు ఒకటో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు రెండో నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా అంటున్నారు. తల్లి, నీకు అనుకూలమైనప్పుడు నీకు సాధకంగా ఉంటుంది. తప్పకుండా విను తల్లి, భ్రమించి ఆశ్చర్యపడతావు. తల్లి, ఎక్కడికి పోయి ముగుస్తుందోనని ఎంతో భయపడిపోతున్నావు. నీకు ధైర్యం చెప్పేది ఎందుకేనా? దేనికైనా సరే భయపడకు, నేను ఉన్నాను అని బిడ్డ అని చెప్పేసి ప్రతిరోజు ధైర్యం చెబుతూనే ఉన్నాను. కానీ నువ్వు ఏమాత్రం కూడా వాటిని వినిపించుకోవటం లేదమ్మా. ఇదిగో నువ్వు కలత చెందిన కార్యాలన్నీ కూడా నీకు అనుకూలంగా ముగింపు రాబోతుంది. సంతోషంగా వినమ్మా. అన్నీ అర్థం చేసుకుంటే నా ఆశీర్వాదం నీకు దొరుకుతుంది తల్లి. అనుగ్రహం అంతా లేక పూర్తిగా అందిస్తాను. ఇప్పుడు నేను చెప్పబోయేది విను, ఆనందిస్తావు. సాయి తండ్రి నేను అడిగింది అందిస్తున్నావు అని నువ్వు సంతోషపడతావు. నువ్వు నీ గురించి తెలుసుకోవడానికి ప్రశ్నలతో వెతుకుతున్నావు కదమ్మా. నేను నీతో ఉన్నాను అని నువ్వు మర్చిపోయావమ్మా. ఇప్పుడు నీకు అన్ని ప్రశ్నలకి కూడా సమాధానం ఇవ్వడానికే వచ్చానమ్మా. కాలం కట్టుబాటు పెట్టి నీకు ఒక తండ్రిలాగా, దైవంలాగా, నీ బిడ్డలాగా అన్నిటికీ కూడా నీకు సహాయపడేందుకు నేను నీ ముందు ఉన్నానమ్మా. నీకు నీ గురువుగా దొరికాను తల్లి. అది నువ్వు ఒక అదృష్టంగా భావిస్తున్నావు కదమ్మా. అలాగే నువ్వు నాకు ఒక బిడ్డగా, ఒక భక్తురాలిగా దొరకడం కూడా ఒక భాగ్యమేనమ్మా. ఎంతో మంచి మనసుతోటి భక్తితోటి నువ్వు నా దగ్గరికి వస్తున్నావు. అలాంటిది నేను నీ దగ్గరికి రాలేనా చెప్పు తల్లి. నేనేమీ చెడ్డ బిడ్డను కాదు బాబా. నువ్వు చెప్పేది విని నీ మురిసిపోయి నన్ను వ్యాపారస్తున్నా బావా అని అనుకోవద్దు తల్లి. కానీ నువ్వు నాకు ఎప్పుడు కూడా చిన్న బిడ్డవే తల్లి. నువ్వు ఏం మార్చలేవు తల్లి. నువ్వు నా దగ్గర అడిగినవన్నీ కూడా నీకు ఇచ్చి ఒక తండ్రిలా తల్లిలా చూసుకుంటానమ్మా. నేను కష్టపెట్టేవాడి గురించి కూడా నేనే చూసుకుంటాను. నా మీద నీకు సర్వాధికారాలు ఉన్నాయి.
అలాగే నువ్వు అధికారంగా ఏ విషయమైనా సరే నువ్వు నన్ను అడగవచ్చు తల్లి. ఇకపై నీకు ఏం చేసినా కూడా నీకోసమేనమ్మా, నీ మంచి కోసమే చేస్తున్నాను తల్లి. తల్లిగా తండ్రిగా కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటాను తల్లి. తలుచుకోగానే నీ మనసులో ఉన్న రూపానికి దర్శనమిస్తాను. నేను చూడటం లేదు, పట్టించుకోవడం లేదు అని అంటున్నావమ్మా. ప్రతి క్షణం కూడా నిన్ను చూస్తూనే ఉంటున్నాను, గమనించుకుంటూనే ఉంటున్నాను, కాపాడుకుంటూనే ఉంటున్నాను. నాకు ఎంతో ఇష్టమైన బిడ్డవమ్మా, నేను ఎలా మర్చిపోతాను తల్లి. ఇప్పుడు నీకున్న సమస్య ఏమిటో నాకు తెలుసు తల్లి. నీ జీవితంలో జరిగింది, జరుగుతుంది, జరగబోయేది అంతా నాకు తెలుసు తల్లి. నువ్వు ఈ సాయి బిడ్డవై ఉండి నువ్వు ఇలా దిగులు చెందుతూ బాధపడుతూ ఉండొచ్చా తల్లి? అంతా బాబా చూసుకుంటారని నమ్మకంతో ధైర్యంగా ఉండాలిగా తల్లి. దిగులు పడడం ఒక పనిగా పెట్టుకున్నావు, దిగులు పడడమే ఒక పని అయిపోయింది నీకు. ఒకటి చెప్పనా తల్లి, నీ చుట్టూ ఏం జరుగుతున్నా సరే అసలు భయపడవద్దు. ఎవరు ఏమన్నా సరే పట్టించుకోవద్దు. ఎవరు ఏమి చేసినా సరే కొంచెం కూడా జొనకవద్దు. ఏదైనా కష్ట సమయమైనా సరే, ఈ సమయమైనా సరే ఒకటే అనుకో, కాలం పోతే బాగుండు, ఈ కాలంతో తొందరగా జరిగిపోవాలని ఎదురు చూస్తూ ఉండమ్మా. ఏది జరిగినా సరే నా బాబా తండ్రి చూసుకుంటారు అని ధైర్యంగా ఉండు తల్లి. నీకు అన్ని చెయ్యాలు, విజయాలు నీకు నేను అందిస్తానమ్మా. నువ్వు చూస్తూ ఉండు తల్లి. అన్ని పరిస్థితులు కూడా నీకు సాధకంగా అనుకూలంగా మారుస్తాను. ఇప్పుడు జరిగే సంఘటనలు అన్నీ కూడా మనుషులు చేస్తారు, కానీ చివరికి దీంతో తీర్పు మాత్రం ఈ సాయి తండ్రి చేతుల్లో ఉందని నువ్వు గుర్తుంచుకో అమ్మా. ఎప్పుడు కూడా ఈ సాయి బిడ్డవే అని నువ్వు గుర్తుంచుకో అమ్మా. ప్రతిదీ కూడా నీకు అనుకూలంగా మారుతుంది. కానీ నువ్వు కొంచెం బాధ్యతగా ఓపికగా ఎదురుచూడు. నువ్వు ఇక కన్నీరు పెట్టవలసిన అవసరం లేదమ్మా. నీ బాబా చెప్పేది నీకు అర్థమైతే కొంచెం ఓపికగా ఉండు తల్లి. ఎప్పుడు కూడా నువ్వు నన్ను ప్రార్థించినా నీ పక్కనే ఉంటాను. అది త్వరలోనే నీకు అన్ని అనుకూలంగా అయ్యేలా చేస్తాను. నీ బాబా తండ్రి నీకు తోడుగా ఉంటే ఇకపై భయం ఎందుకమ్మా? నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి. ఎప్పుడు కూడా నా నామజపం చేస్తూ ఉండమ్మా. నీకు అంతా మంచి జరుగుతుందని అయితే మన బాబా గారు రెండో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా మంచి సందేశం అందించారండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన బాబా గారు చాలా అంటే చాలా మంచి సందేశం అందించారండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మంచి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖిన భవంతు. సమస్తం సద్గురు సాయినాథ్ అర్పణమస్తు. ఓం సాయిరాం. శ్రద్ధ సబురి అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క మాట మన జీవితంలోనే వర్తిస్తుందండి. కాబట్టి 1, 2 నెంబర్ తాకిన వాళ్ళందరికీ కూడా వాళ్ళ వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని నేను కూడా మనస్ఫూర్తిగా బాబా గారిని అయితే కోరుకుంటున్నానండి. మీ కోరికలన్నీ, మీ సమస్యలన్నీ తీరిపోయి, మీరున్న బాధలన్నీ తీరిపోయి, ఎన్ని కష్టాలున్నా సరే ఆ బాబా గారికి చెప్పుకోండి. కంపల్సరీ మీకైతే ఏదో ఒక సమయంలో మీ కోరిక బాబాగారు నెరవేరుస్తారు. మీకు ఎన్ని సమస్యలున్నా సరే బాబాగారు నెరవేరుస్తారు. కష్టం నుంచి బయటపడవేస్తారు. ఓం సాయి.